ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
వజ్రనఖాయ విద్మహే తీక్షణగుష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. ఓం ఆపోహిష్టామయో భవః స్థానభుర్జే దదాతన మహేరణాయ చక్షసే యోవశివనమో.
మరి మహబూబ్ నగర్ జిల్లాలో మనం చూస్తూ ఉన్నాం, సింగోటం లాంటి ప్రత్యేకమైన క్షేత్రం కోసం గౌరవనీయులు కేసీఆర్ గారు 17 కోట్ల రూపాయలను మంజూరు చేస్తే మరి ఆ దేవుడికి ఇచ్చిన డబ్బులు కూడా జూపల్లి కృష్ణారావు గారికి కన్నుగుట్టినట్టు అయింది. ఆ డబ్బుల్ని కూడా వారు క్యాన్సిల్ చేయడం అన్నది దౌర్భాగ్యం. ప్రభుత్వం అంటే కొనసాగేటట్టుగా ఉండాలి. పార్టీ మారినా ఒక ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పథకాలు ఇంకొక ప్రభుత్వంలో కొనసాగాలి, దానివల్ల ప్రజలకు లాభం జరగాలి. కానీ ఏదో ప్రజల మీద కక్ష పట్టినట్టు, సింగోటం దేవుడి మీద కక్ష పట్టినట్టు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి 17 కోట్ల రూపాయలను క్యాన్సిల్ చేయడం అన్నది చాలా దారుణం. తక్షణమే ఆ క్యాన్సిల్ చేసినటువంటి డబ్బుల్ని రిలీజ్ చేయాలి. సింగోటం క్షేత్రం అభివృద్ధి కోసం జూపల్లి కృష్ణారావు గారు భేషజాలు మర్చి, పార్టీలు అన్నటువంటి తారతమ్యాలు మర్చి ఈ దైవక్షేత్రాన్ని అభివృద్ధి చేయవలసిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా.